ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం anandapuram నుండి anakapalli వెళ్ళడానికి ఉన్నటువంటి 4 లైన్స్ హైవేలో ఉన్నాము. సో పార్ట్ 3ని స్టార్ట్ చేసామండి. మీరు పార్ట్ 1 పార్ట్ 3 కూడా చూడండి. ఇది కొత్తగా వస్తున్నటువంటి వ్యూవర్స్ కోసం మాట్లాడుతున్నాను. ఇది అఖండ భారతదేశ యాత్ర అండి. సో ఎందుకంటే రోడ్లు అంటే ఇలా తిరిగేస్తున్నాడు ఏంటి అని అనుకుంటారు. సో నేను మన కారు ద్వారా ఒక కొత్త ప్రయాణం మీకు చూపెడుతున్నాను అండి. అంటే అఖండ భారతదేశంలో ఉన్న భూభాగాన్ని కారు వెళ్ళి భూభాగాన్ని అంతా చూపెట్టాలి. సో ఒక మ్యాప్లో ఉన్న ఆ మ్యాప్ని మన వీడియో రూపంలో చిత్రీకరించాలి. అది ఫ్యూచర్ జనరేషన్కి ఒక హిస్టరీ లాగా మిగిలిపోవాలి అనేది కోరికతో నేను ఒక విజ్ఞాన యాత్రను కూడా అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మరి రోడ్లు ఉన్నాయండి. ఇక్కడ రోడ్ల పక్కన పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, సో అక్కడ జీవన విధానం ఎలా ఉన్నది, సో ఒక్కో ఏరియాలో ఒక జీవన విధానం ఉంటుందండి. పరిశీలించండి, మీరు కామెంట్ చేయండి. అవన్నీ మీకు చూపెట్టాలనే కోరికతో మరి నేను ఈ అఖండ భారత యాత్రని చేస్తున్నామండి. మనం సెప్టెంబర్ 2025లో ఉన్నాము. సో ఫ్రెండ్స్, మీరు కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. బెల్ బటన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి, మీకు రోజు నోటిఫికేషన్స్ వస్తాయి. కాబట్టి ఈరోజు ఒక అద్భుతమైన యాత్ర anandapuram టు anakapalli part 3లో చేస్తామండి. చూడండి, ఎదురుకుండా ఉన్నటువంటి కొన్ని హిల్స్ కనపడుతున్నాయి మనకి. అంటే అక్కడ మేఘావృతమైనట్టు ఉన్నది, ఇక్కడికైతే నాకు కనపడుతున్నాయి. సో అద్భుతమైనటువంటి యాత్రను మీరు పరిశీలించండి హ్యాపీగా. మరి ప్రతిరోజు ఒక కొత్త ప్రాంతాన్ని మీకు చూపెడతాను, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి మీరు ఈ వీడియోని చూస్తున్నారో, మరి మీరు ఎంత దూరం వెళ్తుందో ఈ వీడియోని నాకు తెలియడం కోసం మీరు జస్ట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ యొక్క కొత్త ప్రయత్నాన్ని మీరు అందరూ కూడా బ్లెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది ఒక అఖండ భారతదేశపు విజ్ఞాన యాత్ర. అంటే మనము ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, విశాఖపట్నం అంతా వీడియోలు తీసాము, అవన్నీ చూడండి. శ్రీకాకుళం కూడా చూపెట్టాను చూడండి. అదేవిధంగా మరి రాజాము ఎన్ని ఏళ్ళు చూపెట్టాను, ఇప్పుడు anandapuram anakapalli చూపెడుతున్నాను, స్టీల్ ప్లాంట్ చూపెట్టి, ఇలా ప్రతి చాలా వీడియోలు అన్నీ ఒకసారి మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు చూడండి. ఎందుకంటే అందరూ చూపెట్టేవే చూపెడితే కాదు, కొత్తగా ఎవరు చూపెట్టే నేను చూపెడుతున్నానండి ఈ రోడ్ల ద్వారా అనేక ప్లేసులు. ఎందుకంటే మీరు లోకల్ వాళ్ళు అయితే ఓకే, నాన్ లోకల్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఉంటుందని తెలియదు కదా. చూస్తున్నారు కదా, 4 లైన్స్ హైవే అండి ఇది. anandapuram నుంచి anakapalli వరకు 4 లైన్స్ హైవే. ఒక అద్భుతమైన జర్నీ, ఇంకెవరు రారు, ఎదురుకుండా మనం జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఫ్రంట్లో చూసా హిల్స్ ఎలా కాపాడుతున్నాయి అంటే ఒక అద్భుతంగా మరి ఒక ప్రకృతి మరిలో మనం జర్నీ చేస్తున్నాము.
సో దీని మీద మీకు చూస్తున్న వ్యూవర్స్కి ఏమనిపిస్తుందని చూడండి. మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే 10 మినిట్సే ఉంటుంది. మీరు ఎక్కువసేపు చూస్తే యూట్యూబ్ ఈ యొక్క నా వీడియోని ఎక్కువ మందికి ప్రమోట్ చేస్తారు. కాబట్టి దయించి రిక్వెస్ట్ ఏంటంటే ఒక 10 నిమిషాలు కేటాయించి మీరు కొత్త కొత్త ప్రదేశాలు ప్రతి సెకండ్కి మారిపోతుందండి, మనం కొత్త ఏరియాలోకి వెళ్ళిపోతుంటాం. ఓకేనండి. సో ఈరోజు ఈ విధంగా మరి అఖండ భారతదేశ యాత్రలో భాగంగా anandapuram నుంచి మనము anakapalli 4 లైన్స్ హైవేలో జర్నీ చేస్తున్నామండి. చూడండి, అద్భుతమైనటువంటి యాత్ర ఇది. సో ఎంత అందంగా ఉందో చూడండి, ఫ్రంట్ కొండలు అయ్యి చాలా హ్యాపీ, నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఒకప్పుడు ఇలాగే తిరిగి చూడటానికి మామూలుగా చూసేసేవాడిని. ఈ రోజున నాతో పాటు కొంతమందికి మరి చూపెడతాం, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏదైతే నేచర్ లవర్స్ ఉంటారో వాళ్ళకైతే ఇష్టమవుతుందండి. నేచర్ లవర్స్, ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా మరి నా జర్నీని లైక్ చేస్తారు. కొంతమందికి ఏంటంటే మరి ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ నేచర్ని ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరండి నాకు తెలిసి. సో అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రకృతి, దేవుడు సృష్టించిన సృష్టిని చూస్తున్నాం కాబట్టి మరి మీరందరూ కూడా మరి ఎంజాయ్ చేయండి. ప్రతిరోజు కొత్త విషయాన్ని, కొత్త విధానాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, సో ఈ విధంగా మనము anakapalli వెళ్తాం జరుగుతుంది. అంటే అఖండ భారతదేశ యాత్రలో భాగంగా వెళ్తాము. మరి అదేవిధంగా anandapuram నుంచి వేరే ఏరియా నుంచి కూడా anakapalli వెళ్ళొచ్చు, కానీ అక్కడికి వెళ్ళటానికి మరి అనేక సిగ్నల్స్, ట్రాఫిక్ ప్రాబ్లం వస్తుంది. అందుకని నేను ఈ కొత్త వీడియోని మీకు కొత్తగా ఉంటుందనే ఉద్దేశంతో ఇది 4 లైన్స్ హైవే తీసుకెళ్తున్నానండి. దాంట్లోంచి ఎలాగుంది కామెంట్ చేయండి జర్నీ. సో మంచి అంటే ఎంత స్పీడ్ వెళ్ళినా కూడా అడ్డు వచ్చే వాళ్ళు ఉంటారు ఇక్కడ, ఎందుకంటే లెఫ్ట్ రైట్ కూడా అన్ని మరి బారికేడ్తో బ్యాన్ చేసి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది అఖండ భారతదేశ యాత్రలో భాగంగా anandapuram టు anakapalli వెళ్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి జర్నీ అండి. ఓకేనండి, అది 1 2 3 కింద ఇలాగా మరి ఎంత టైం పడుతుందో అనేది 15 నిమిషాలు పెడతాం కాబట్టి మీరు చూడండి. సో ఇదంతా కూడా మరి మీరు ఎప్పుడూ చూడనటువంటి ప్రదేశం ఇంతకుముందు వచ్చారా కూడా కామెంట్ చేయండి. అది ఇక్కడ వాళ్ళకి వేరే ప్లేసులు చూపెడుతుంటాను. చూసారు కదా, anakapalli మనం హైవే మీద అయితే జర్నీ చేస్తున్నామండి. సో మరి నెక్స్ట్ హైవే తర్వాత ఏముంటుందంటే anakapalli తర్వాత మనం అన్నవరం, తుని, ఇలాగా తుని, అన్నవరం ఇవన్నీ ఉంటాయండి. సో అవి కూడా మీరు చూపెడతాను. హైవే మీదే జర్నీ వెళ్తుందండి. తర్వాత మన సబ్ రూట్ల తర్వాత తీద్దాం. ఇప్పుడు హైవే జర్నీలో ఏ ఏరియాలో ఎలా ఉన్నాయనేది మీకు చూపెడతాను ఇక్కడ.
చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ యొక్క హిల్స్. లెఫ్ట్ రైట్ హిల్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. 100 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తున్నామండి. 100 120 కూడా వెళ్తుంది ఇప్పుడు. ఇప్పుడైతే 120 వెళ్తుంది. సో నాకైతే బాగున్నా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. ఇప్పుడు కొన్ని విలేజెస్లో ఉంటాం, అక్కడ 10 కిలోమీటర్ల స్పీడే వెళ్ళాలి, లేకపోతే 20 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళాలి. ఇక్కడ హైవే కాబట్టి బాగుంది. సో కాబట్టి ఇక్కడ మనము మరొక టోల్ గేట్లోకి ఎంటర్ అవుతున్నామండి. త్వరలో ఇంకో టోల్ గేటు ఎంటర్ అవుతాం అన్నమాట. 1 కిలోమీటర్ ఉంది ఇక్కడికి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇవే కాదండి, మనం చాలా ఏరియాలని మనం చూస్తాము, చూసి కామెంట్ చేస్తాము. ఇంకా మీరు ఏ ఏరియాలో ఉంటున్నారో కూడా కామెంట్ చేయండి. కొత్త కొత్త ఏరియాలు, కొత్త కొత్త స్టేట్లు ఎన్ని మొత్తం అఖండ భారత యాత్రను మాత్రం మీకు ఖచ్చితంగా చూపెడతానండి. చూపెడుతున్నాను కదా ఇప్పుడు ఏదైతే చూపెడుతున్నానో దాన్ని ఇంకా మీకు విడుతు పెంచుతూ వెళ్తుంటాం అన్నమాట. అంటే మీరు మనకి ఎక్కడెక్కడ భూప్రపంచం, మన ఇండియన్ భూభాగం ఏదైతే ఉందో ఆ భారతదేశ భూభాగాన్ని తీసుకుంటూ వెళ్తాము. గోవా, ఇంకా అన్నీ, ఢిల్లీ, కలకత్తా, ఎటన్ని ఎన్ని ఉన్నాయో అన్ని ప్లేసులు, ఏ ప్లేస్ని విడిచిపెట్టాలి. మీరు ఎప్పుడు విన్నటువంటి ప్లేసులను కూడా నేను మీకు చూపెట్టడం జరుగుతుందండి. ఎప్పుడు విన్నటువంటి ప్లేసుల్ని అంటే మీరు కూడా చూసుంటారు. అంటే వినని ప్లేసులు, వినని స్టేట్లు కూడా మీకు తీసుకెళ్తాను. అంటే మన భారతదేశాన్ని, మన రాష్ట్రాలని, జిల్లాలని, మండలాలని, గ్రామాలని అన్నీ కూడా మీకు చూపెట్టడం జరుగుతుందండి. సో మనం మరి ఒక టోల్ గేట్లోకి మనం వచ్చాము. టోల్ గేట్ నుంచి ఇప్పుడు మనం జర్నీ చేస్తున్నాము. సో కాబట్టి ఈ యొక్క టోల్ గేట్లన్నీ ఈ రెండు వచ్చినాయండి. టోల్ గేట్లు అంటే ఇంక ఇవన్నీ కూడా మన టోల్ తీసే గేట్లే, ఇంక ఖచ్చితంగా డబ్బులు కట్ అవుతుంటాయి. సో కాబట్టి మరి ఇవన్నీ ప్రయాణాల్లోనూ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నదండి. సో మరి మీకు ఏ ఖర్చు లేకుండా మరి ఎన్ని తిరిగి నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. జస్ట్ ఒక 10 నిమిషాలు నాకు టైం కేటాయించి మీరు మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్త కొత్త ఏరియాలే మీకు చూపెడతాను. సో మరి ఏ విధంగా ఉంది భారతదేశ భూభాగం అనేది మీరు చూడాలి కదా. మరి ఎప్పుడు చూస్తారు? మనం ఉన్నదే 100 సంవత్సరాల జీవితం ఇది. 100 సంవత్సరాల జీవితంలో ఆల్రెడీ 20, 40, 50, 60, 70 అలాగే వెళ్ళిపోయి ఉంటాయి మనకి. మిగతాది ఏమున్నది? సో కాబట్టి మరి మీకు ఎప్పుడు చూస్తారు ఈ భూభాగాలన్నీ? ఖచ్చితంగా చూడాలండి. అందుకనే మీ తరపు నుంచి నేను తిరుగుతున్నాను. మరి నా కారు ద్వారా, నా కళ్ళు ద్వారా మీకు చూపెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, సో మీరు ఎంజాయ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, మీరు హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మంచి హెల్తీగా ఉండండి, మంచి హెల్తీ ఫుడ్ తినండి. మనసుకి ఆనందమే ఉంటే అదే ఆరోగ్యం అండి. సో మీరు ప్రతిరోజు నా వీడియో చూడటం వల్ల ఒక కొత్త ప్రదేశం చూసి మీరు ఉల్లాసపడతారు. దానివల్ల మీకు ఆనందం వచ్చి హెల్త్ కూడా వస్తుందండి. సో దీన్ని మీరు గమనించండి. మీరు గమనించి ఈ యొక్క సలహాలు కూడా నాకు ఇవ్వండి. అదేవిధంగా మీరు ప్రతిరోజు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఇక్కడతో మరి క్లోజ్ చేస్తున్నాను. Okay, Indian Telugu car traveller me G V Rao signing off. Thank you.